హలో అండి, ఈరోజు వీడియోలో ఏంటంటే నేను ఒక 5 ఫ్రాక్స్ అయితే మీకు చూపిస్తానండి ఈ వీడియోలో. అది కూడా నా దగ్గర ఉండే సారీస్ తోనే సింపుల్ గా ఎలా డిజైన్ చేశానో ఈరోజు చూసేయండి. ఇదైతే నా దగ్గర ఉండే సారీ అండి. అనార్కలి కటింగ్ పెట్టేసి ఇలా ఫ్రాక్ అయితే రెడీ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి రాసి బుట్ట హ్యాండ్స్ పెట్టేసి ఇలా సింపుల్ నెక్ డిజైన్ అయితే బ్యాక్ కి ఫ్రంట్ కి అయితే ఇలా డిజైన్ చేసేసా. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ ని కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, ఇదైతే చాలా బాగుందండి. ఇది వచ్చేసి రెడీమేడ్ ఫ్రాక్ లాగే ఉంటుంది వేసుకుంటే. దీనికి వచ్చేసి లేస్ వచ్చింది అనమాట. కిందకి ఆ సారీకి వచ్చేసి లేస్ వచ్చింది బార్డరు. ఆ లేస్ మొత్తం తీసేసి పళ్ళు పాటు కూడా తీసేసాను. తీసేసి మిగతా క్లాత్ అంతా కూడా ఇలాగా ఫ్రాక్ కుట్టాను. లెగిన్ వేసుకొని చున్నీ వేసుకుంటే ఇది రెడీమేడ్ ఫ్రాక్ లాగే చాలా బాగుందన్నమాట వేసుకున్నాక. మీ దగ్గర కూడా ఇలాంటి చీరలు ఏమైనా ఉంటే ఇలా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ చూసినప్పుడు ఇదేం బాగోదులే ఫ్రాక్ కుడితే అనుకున్నాను, కానీ కుట్టి వేసుకున్నాక లుక్ అయితే చాలా బాగుందండి. చూడండి ఎలా ఉందో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. అలాగే ఈ 5 ఫ్రాక్స్ చూపిస్తాను కదా, దీంట్లో ఏ ఫ్రాక్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత వచ్చేసి ఈ సారీ, ఇది నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను. ఇది కూడా సారీ అని అనమాట. ఇది వచ్చేసి నాకు కింద లేస్ అంటే బార్డర్ వచ్చింది బ్లాక్ కలర్ లో, అదంతా తీసేసాను. తీసేసి ఇలా 2 లేయర్ ఫ్రాక్ లాగా ఇలా డిజైన్ చేశాను. ఇది కూడా అంతేనండి, వేసుకున్నాక మనకి రెడీమేడ్ ఫ్రాక్ లాగానే అనిపిస్తుంది. కొన్ని సారీస్ ఫ్రాక్ కుడితే ఏం బాగుంటుందిలే అని అనిపిస్తుంది, కానీ మనం ఇలా కొంచెం ఐడియాతో డిజైన్ చేసుకొని పిల్లలు కనుక వేసాము అంటే నిజంగా రెడీమేడ్ ఫ్రాక్స్ లాగానే ఉంటాయండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది వచ్చేసి నారాయణ పట్టు అండి. నారాయణ పట్టు అంటే ఇది కూడా సారీ అన్నమాట. సారీస్ లో నేనైతే పళ్ళు పాటు తీసేసి బ్లౌజ్ పీస్ కూడా తీసేసి మిగతావి ఇలా ఫ్రాక్ అయితే రెడీ చేశాను. ఫ్రంట్ కి వచ్చేసి పోట్లీ బటన్స్ పెట్టేశాను, వెనకాలకి చిన్న రౌండ్ నెక్ పెట్టాను అంతే. ఈ సారీ కూడా నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఈ సారీ కూడా ఇలాగా సింపుల్ గా అయితే ఇలా రెడీ చేశానండి. అంటే వేరే వాళ్ళు అయితే ఇంతకు ముందు ఒక ఫ్రాక్ కుట్టమని ఇచ్చారు, అంటే చీరనే అది కూడా, కానీ దానికి వచ్చేసి ఆ చీర మొత్తం వచ్చేసి చిన్న లేస్ అయితే వచ్చింది. అది వాళ్ళు వద్దన్నారు, ఆ లేస్ మొత్తం తీసి పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఈ ఫ్రాక్ కుట్టాను కదా, దీనికైతే వేసాను అనమాట. ఫ్రంట్ కి బ్యాక్ కి హ్యాండ్స్ కి ఆ లేస్ అయితే వేసాను. లేస్ వేయడం వల్ల ఇంకా లుక్ అయితే బాగా వచ్చింది ఈ ఫ్రాక్ కి. అలాగే బెల్ట్ కూడా చిన్నది ఇలాగా ఇచ్చేసాను అనమాట. ఈ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. అలాగే ఈ yellow colour frock cutting stitching రెండు కూడా మన ఛానల్లో ఉంది.